ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ప్రస్తుతం తగ్గిపోవడానికి లేదా నశించడానికి మహిళలలో వచ్చిన మార్పే ముఖ్య కారణమని అంటారు. స్త్రీలు బాగా చదువుకోవడం వల్ల స్వతంత్ర భావాలు కలిగి ఇతరులతో కలిసి ఇమడలేకపోతున్నారు అన్న అభిప్రాయం అంతటా వినిపిస్తున్నది. ఇందులో నిజముందా? ఉమ్మడి కుటుంబ వ్యవస్థ తగ్గిపోవడానికి ముఖ్య కారణం ఆస్తుల దగ్గర తగాదాలే. మనకి తెలిసినంతవరకు మహాభారతంలో జరిగిన కథ ఇదే కదా! దుర్యోధనుడు ఎట్టి పరిస్థితిలోనూ పాండవులను తనతో సమానమైన వారిగా అంగీకరించలేదు. వారికి ఏ విధమైన రాజ్యభాగం ఇవ్వడానికి ఇష్టపడలేదు. పదమూడు సంవత్సరాలు అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తయ్యాక తమ రాజ్యం మొత్తం అంతా కాక కేవలం ఐదు ఊర్లను ధర్మరాజు అడిగినా ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఈ ధన వ్యామోహమే ఆనాడు ఈనాడు కూడా ఉమ్మడి కుటుంబాలు నిలవకపోవడానికి ముఖ్య కారణం. డబ్బు పాపిష్టిది అని అందరూ అంటూనే ఉంటారు. అందరూ ఒప్పుకుంటూనే ఉంటారు. అయినా ఎవరికి డబ్బు మీద మమకారం పోదు. మనది కాని డబ్బు మీద ఆశ పోదు. రోడ్డు మీద నడుస్తూ పోతున్నప్పుడు వంద రూపాయల నోటు కనపడితే మనది కాదులే అని వంగి తీసుకునే వారు ఎందరు. ధనార్జన సులభ సాధ్యం కాకపోయినా ప్రయత్నిస్తూనే ఉంటారు. ఒకరిని ఒకరు మించిపోవాలని తాపత్రయం. అయితే ఈ పోటీలు ఏ సంబంధం లేని వారి మధ్యనే ఉంటాయా? అన్నదమ్ములు ఆస్తి తగాదాలతో కోర్టుకెక్కడం, అక్కా చెల్లెళ్ళు తల్లి నగలపై పోట్లాడుకోవడం చూస్తే ఏమనిపిస్తుంది? ప్రేమను ధనం జయిస్తుందనే అనిపిస్తుంది. తల్లిని మించిన దైవం లేదని, పిల్లల కోసం తల్లి సర్వస్వం త్యాగం చేస్తుందని మన సమాజంలో ఉన్న నమ్మకం నిజమేనా? ఒక గ్రామంలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబానికి ఉన్న భూమిని ఇంటి కొడుకు సాగు చేస్తూ ఉండేవాడు. అతనితో అతని తల్లి నివసించేది. పొలం మీద పంట రాగానే ఆమె చాలా భాగం కూతుళ్లకు చేరవేసేది. తను కష్టపడి సాగు చేసిన పంట ఇంటికి రాగానే ధాన్యం అమ్మిన డబ్బు కూతుర్లకు పెట్టడం అతనికి ఇష్టం ఉండేది కాదు. పొలమంతా పిత్రార్జితం, దాని మీద కొడుక్కి ఎంత హక్కు ఉంటుందో తనకి కూడా అంతే హక్కు ఉందని తల్లి నమ్మకం. ఆ రోజుల్లో స్త్రీలకు ఆస్తి హక్కు లేదు. అయినంత మాత్రాన ఫలసాయం మీద హక్కు లేదంటే ఎలా? తల్లి కొడుకులకు డబ్బు విషయంలో ఎప్పుడూ యుద్ధం జరిగేది. కొడుకు కొన్నాళ్లకు ఇంక లాభం లేదనుకున్నాడు. తల్లి ఇలాగే ఉంటే తను బికారి అవ్వడం ఖాయం అనుకున్నాడు. మధ్యాహ్నం పొలానికి అన్నం తెచ్చిన తల్లిని నాగలితో కొట్టి చంపి దగ్గరలో ఉన్న వాగులో పడేశాడు. శవం కొట్టుకుపోయింది.
ఇంకా హాయిగా బ్రతకొచ్చు అనుకుంటూ అన్నానికి కూర్చున్నాడు. రెండు ముద్దలు తినగానే నేల కొరిగాడు. అతనికి వచ్చిన ఊహే అతని తల్లికి వచ్చింది. కొడుకుని పైకి పంపిస్తే ఆస్తి మొత్తం అనుభవించవచ్చునని ఆమె కొడుకు అన్నంలో విషం కలిపి తెచ్చింది. హలాగ్రేణ హతామాత విషాన్నేన హతస్తుత మాతాపుత్ర విరోధాయ హిరణ్యాయ నమో నమ. ఈ విధంగా తల్లి కొడుకుల వివాదానికి కారణమైన బంగారానికి కవి నమస్కరించాడు. ఆ రోజుల్లో బంగారు నాణ్యాలు ఉండేవి. నిజానికి డబ్బు పాపిష్టిది కాదు, ధనం మీద వాంఛ పాపిష్టిది. అదే పాపకార్యాలకు దారి తీస్తుంది. కుటుంబాలలో కలహాలు కారణమవుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.